Hello friends, welcome back to our YouTube channel. Another mini short వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అంటే వీడియోని చూస్తున్నారే, ఇంకెందుకు లేట్, చూసేయండి. ఇంకా మేము బస్సు ఎక్కుతూ ఎక్కుతూనే ఆటంకాలతో ఎక్కామండి. అదే టూకి వస్తుంది అనేది ఫోర్ ఓ క్లాక్ బస్సు వచ్చింది. పోన్లే అనేసి ఏదో అనుకున్నా ఎక్కిపోయాం. ఇంకా అక్కడ నుండి తినడం ఎలా తిన్నామో అలానే జర్నీ చేసామండి. త్రీ డేస్నా లేదా ఫోర్ డేస్ అనుకుంటా మేము జర్నీ చేసాం ఒక బస్సులో. అంటే ఒక బస్సు రిపేర్ అయితే నెక్స్ట్ ఇంకొక బస్, అలా ఫోర్ బస్సెస్ చేంజ్ అయ్యామండి. అక్కడ ఫోర్ బస్సెస్ చేంజ్ అయ్యి నెక్స్ట్ అక్కడ బెంగళూరులో దిగి అక్కడ ఒక టూ బస్సెస్ చేంజ్ అయ్యి, అబ్బా చాలా తలనొప్పి అయిపోయిందండి. ఇలాంటి జర్నీ మాత్రం ఎవ్వరి లైఫ్లో చేయకూడదు. నా మాలాగే మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు బస్కి ఏమైంది, ఎందువల్ల అలా ఆగింది, ఎన్ని బస్సెస్ మారాం ఏంటని నెక్స్ట్ వీడియోలో చెప్తా. That's video నచ్చినట్టయితే like, share, subscribe my channel. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. That's about today's video.